సినిమా మా ఊళ్ళే జరిగింది నేను కన్న నిండా చూసిన దగ్గరుండి చూసిన స్టోరీ ఇది కానీ ఇన్ని రోజులు ప్రపంచానికి తెలియదు ఇది లోకానికి తెలియదు ఈరోజు ధైర్యం చేసి తీసిన సినిమా కానీ ఇది నిజానికి పదిహేను ఏళ్ళ సంధి మా కడుపులో మసులుతుంది కానీ నేను చెప్పటోడే వెళ్ళాడు పక్కినోడు కూడా చెప్పడు పక్కింటిలోకి కానీ ఇటువంటి వాద ఇవ్వనికి రావద్దు పగునికి రావద్దు పగవని పిల్లలకు కూర రావద్దు అని కోరుకుంటాను ఈయన రెండు మూడు సార్లు వచ్చింది మా ఊరికి వచ్చి మా కథ గురించి అడిగిండు బాబు అడిగితే ఎప్పుడు చెప్పలే పాపం ఎన్నలా మా సీన్గా సాయితగా అడిగిన ఈయన నేను కొంచెం చెప్పిన ఇప్పటికి నేను ఒకటి చెప్పాలని వచ్చిన కానీ ముఖం దాచుకున్న చోటు సిగ్గు అవుతుంది అరే లోకానికి చెప్పినవరు సాయిలు చెప్పినవరాయి అన్నాను లోకం అందరికి తెలియలేదు అసలు ఇక్కడ ఏమో అంటాడో కూడా నాకు